సార్ మీరు ఎక్కడ ఏ నియోజకవర్గం, మీ పేరు?
విజయనగరం నియోజకవర్గం అండి.
మీ M L A sir?
M L A Kolagatla Veerabhadraswamy, Y C P M L A.
Y C P M L A. అభివృద్ధి ఎలా ఉంది సార్? ఆయన నాలుగున్నర సంవత్సరాలు అయింది.
అభివృద్ధి అయితే శూన్యమేనండి, అభివృద్ధి అయితే శూన్యం. ఆయన చేసింది ఏదీ లేదండి. ఆయన ఎమ్మెల్యేగా ఉండడమే ఆ పెద్ద ఆయనకి భరోసా అనుకుంటున్నాం కానీ ఎక్కడ కూడా రోడ్లు కానీ ఏది కూడా డెవలపింగ్ అంటూ ఏమీ లేదు. ఏవో చిన్న చిన్నవి టౌన్లో మా టౌన్ యార్డ్లను చిన్న చిన్న బొమ్మలు పెట్టేసి హంగామా సృష్టించుకొని విలేజ్లు అయితే అలాగే ఉన్నాయి.
ఎటువంటి రోడ్లు వేయడం కానీ రోడ్ల పరిస్థితి ఎలా ఉంది మీ నియోజకవర్గంలో?
శంకుస్థాపన వరకేనండి. మా గ్రామంలో అయితే శంకుస్థాపన చేసి ఆ రోడ్లు అలాగే వదిలేశారు తప్ప దానికైతే వేసే మా ప్రసక్తే లేదు ఇప్పటికీ కూడా.
ఈ నవరత్నాల పేరుతోటి పథకాలు ఇస్తున్నాం అన్నారు, ఈ నవరత్నాల వల్ల ఏమైనా ఉపయోగం ఉందా సార్?
లేదండి. నవరత్నాల వల్ల ప్రజలకి ఉపయోగపడే పథకాలు అయితే ఏవి కావు అవి.
ఈ ఇప్పుడు ఇప్పుడు ఈ పథకాల ద్వారా ఇటు ఇచ్చి ఇటువైపు ఇచ్చి అటువైపు తీసుకుంటా అంటారు. ఈ నిత్యావసర ధరలు పెరిగిపోయి ఉన్నాయి, కరెంటు బిల్లులు కానీ చెత్త పన్ను కానీ ఎలా ఉంది? ఏం చెప్తారు సార్? గతంలో ఎలా ఉండి ఈ రేట్లు ఎలా ఉన్నాయి గత ప్రభుత్వంలో?
జనాల్లోకి వెళ్తేనే మేము వెళ్తున్న జనాల్లోకి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా ఈ నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదల చూసి జనాలు చాలా ఇబ్బంది పడుతుంటారు అనమాట. ఆ ఇబ్బందులు చెప్పుకోలేని పరిస్థితి అనమాట. ఎందుకురా బాబు మేము వీడికి ఓటేసాము అనేసి దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోతుంటారు. కా ఆటో మన బస్ ఛార్జీలు అవనివ్వండి, కరెంటు బిల్లు అవనివ్వండి, కరెంటు బిల్లు కళ్ళు మూసి జలకొట్టినట్టు బిల్లు తీస్తుంటే ఇంత కట్టని అంటాను అంతే.
అవును, ఆర్టీసీ
అది ఎందుకు వస్తుంది అనేది ఆడు కూడా చెప్పలేకపోతున్నాడు చెప్పలేకపోతున్నాడు.
చెప్పట్లేదు. గత ప్రభుత్వంలో
అందులోను బిల్లులోను ఎవరికి బొగ్గు ఛార్జీ కూడా ఇంక్లూడింగ్ చేసి పెట్టాడు అనమాట.
ట్రూ అప్ ఛార్జెస్ అని
అది ఎవరు గమనించే గమనించట్లేదు. బొగ్గుది ఆ పరిశ్రమలు చా బొగ్గు
కరెంటు బిల్లులోనే దాని ఛార్జ్ ఉంటుంది, సపరేట్గా మళ్ళీ వీళ్ళు ఛార్జ్ కలెక్ట్ చేస్తారు.
సరే సార్ కలుపుతున్నారు. అది ఎందుకు కలుపుతున్నారు ఇప్పుడు జనాలకైతే ఎవరికి తెలియదు. దానివల్ల మనకి బిల్లు వ్యత్యాసం బాగా ఎక్కువ వస్తుంది. జనాలు అయితే మటుగా వ్యతిరేకత ఫుల్గా ఉంది వైసీపీ మీద.
అంటే గతంలో మాట తప్పను మడం తిప్పను వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు మంది ఎంపీలు ఏంటి ప్రత్యేక హోదా తెస్తాను, పోలవరం పూర్తి చేస్తాను, గవర్నమెంట్ ఎంప్లాయీ సిపిఎస్ రద్దు చేస్తాను, జాబ్ క్యాలెండర్ అన్నాడు, మద్యపాన పూర్తి నిషేధాన్ని, రాగానే అవాతాతలకు మూడు వేలు పెన్షన్, ఇవి ఏమైనా నెరవేరయ్యా?
మాట మార్చేసాడన్న, ఏదీ లేదు, ఏదీ లేదు. మద్యపాన నిషేధ నిషేధం మద్యపానం ఇంకా ఏరులే పారుతుంది గ్రామాలంట. బా బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు లేవనన్న బెల్ట్ షాపులు కన్నా విపరీతంగా ప్రతి షాపులను కూడా మద్యం ఏర్లే పారుతుంది, ప్రతి విలేజ్లో కూడా ఉన్నది. అలాగే ఈ సిపిఎస్ రద్దు అది కూడా లేదు. ప్రత్యేక హోదా అస్సలు లేదు. ఇరవై ఐదు ఎంపీలు ఆడికి ఇచ్చినా సరే ఆ ఎంపీల వల్ల మనకు ప్రతి ఎంపీలు ఎవరో తెలియదు. ఇరవై ఐదు ఎంపీలు అసలు ఆ ఎంపీలు ఎవరో మా మా విజయనగరం జిల్లా పార్లమెంట్ నియోజకవర్గానికి ఆ ఎంపీ ఎవరో తెలియదు జనాలకైతే.
పార్లమెంట్
ఇప్పుడు ఏదో వేసేసారంటే వేసేసారు కానీ ఆ ఎంపీ ఎవరో తెలియదు.
అప్పుడు అప్పుడు మూమెంట్ వేరు.
అప్పుడు మూమెంట్ వేరే.
మరి అది అది లేదు, ప్రత్యేక హోదా లేదు. మరి
మరి తొంభై తొమ్మిది శాతం మేము హామీలు అమలు చేసామని ఎలా చెప్తున్నారంట?
లేదండి. ఆడు డబ్బా కొట్టుకుంటాడు, చెప్పుకుంటాడు, చెప్పుకోవడానికి ఏముందండి?
సార్, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రెండు వేల పంతొమ్మిదిలో ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ తీస్తాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీసి యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి జనక ఎన్నికల్లో హామీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు అయింది, ఏమైనా జాబ్ క్యాలెండర్ తీసిన దాఖలాలు ఏం కనబడుతున్నాయి సార్?
ఇప్పటి వరకు కూడా జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి సంవత్సరం ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పేసి విద్యార్థులు కానీ యువతను కానీ మోసం చేశాడు. ఎందుకంటే ఇప్పటి వరకు డిఎస్సి కూడా ప్రకటించలేదు. ఎంతోమంది చదువుకున్న విద్యార్థులు డిఎస్సి వస్తే మేము టీచర్ అవుతామనే ఆలోచనతోనే అదో డ్రీమ్తోనే బతుకుతున్నారు.
ఇన్స్టిట్యూట్లో
ఈ రోజు వరకు డిఎస్సి ఇస్తా ఇస్తానని చెప్పి చివరికి ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ఈ జగనన్న నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రతి స్కూల్లో డెవలప్ చేస్తున్నాడే తప్ప అందులో ఉన్నటువంటి ఉపాధ్యాయులు లేక ఇంకెందుకు రంగులు అనేది సామాన్యంగా ఒక నిరుద్యోగ నేను ప్రశ్నిస్తున్నాను జగనన్నని.
టీచర్లు కానీ
రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో రానున్న రోజుల్లో జగనన్న ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇదే విధంగా ఏ పార్టీ అయినా కూడా ఇచ్చినటువంటి మేనిఫెస్టోని సక్రమంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ప్రతి పార్టీకి ఇదే గుణపాఠం చెప్తారనేది.
ఏదైతే విద్యార్థులకు అమ్మఒడనో విద్యాదీవెనో ఈ పథకాలు అయితే పెడుతున్నారు, పథకాల వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే అమ్మ తల్లుల అకౌంట్లు వేస్తా ఉన్నారు, అది వేరే వేరే దారులకు వెళ్ళిపోతాను. స్కూళ్ళు డెవలప్మెంట్ చేయాలి, నాడు నేడు కలర్స్ వేస్తున్నారు తప్ప అందులో టీచర్లు భర్తీ చేయడం లేదు కదా. అలాంటప్పుడు విద్యా వ్యవస్థని ఎలా బలోపేతం అవుతుంది అనుకోవచ్చు? ఎలా ఎందుకు ఎలా చేస్తున్నారు?
ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో బొత్స సత్యనారాయణ, కనీసం ఆయనకు అవగాహన కూడా లేదు విద్యార్థులు విద్యా వ్యవస్థ అంటే. అలాంటి విద్యా వ్యవస్థ లేని విద్యాశాఖ మంత్రి చేయడం చాలా దురదృష్టకరం. ప్రతి విద్యార్థి ఎవరైతే ఎడ్యుకేటర్ని కనీసం జగనన్న విద్యాశాఖ మంత్రిగా చేసుంటే ఈరోజు ఇలాంటి దురదృష్టకరంగా ఉండకపోవచ్చు అనేది నేను అనుకుంటున్నాను.